అంత మందులు కొట్టినా తీరా ఊళ్ళ దిగేటప్పుడు పురుగు పట్టి నాశనం చేసి పంట చేతికి రాకోకుండా అయిపోయిందన్న. ఎన్నిసార్లు కొట్టేది, మళ్ళా కూడా కొట్టినా, కొట్టి కొట్టి నేను జాలైపోతున్నాను కానీ పంట చేతికి వచ్చేటట్లేదు. ఈసారి కూడా బరువుగానే ఉంది. ఎట్లా చేయాలో, వీళ్ళు చిన్నోళ్ళకి ఏం చేయాలో ఏం కథ.
ఆ పొద్దు ఇస్తానని తీసుకుపోయే డబ్బులు ఈ పొద్దుకి వచ్చిరా. ఏ ఊరికి ఇచ్చినా ఇంతే. ఎంత నమ్మకస్తుడని ఇచ్చిన డబ్బులు ఇలేదు చూడరా.
ఇంకా ఇయ్యలేదా మామ?
ఏం చేస్తావు, ఉరివే ఇయ్యలేదురా.
అగ్గ మామ వస్తానాడు అన్న చంద్రన్న.
రాని రాని అడుగుదాం రాని.
ఏమన్నా నాభూషణన్నా?
ఏం చంద్ర, ఆ పొద్దు నా నాలుగు ఇస్తానని తీసుకొచ్చుకుంటివి, ఇంత లేట్ చేస్తే ఎట్లా చంద్ర?
ఇస్తా
ఎన్నాళ్ళు అవుతుంది చూడి, నెల 2 నెలలు అయిపోయా. అప్పుడేను మంచిని అని నేను ఆ పొద్దు వాడు బాయిదాకు వస్తాను అప్పుడే ఇచ్చి పాపం నీ ఇబ్బంది చూసి ఏ ఊరికి ఇచ్చినట్లే చేస్తా చంద్ర, నువ్వు చాలా మంచి మని ఇచ్చిన ఇట్లా చేస్తే ఎట్లా చంద్ర?
ఇస్తానన్నా, ఇస్తానన్నా, వెళ్ళలేదన్నా, ఇస్తానన్నా, ఇస్తానన్నా, వెళ్ళలేదన్నా, లేకపోతే ఇస్తాన్నా.
ఏం చేయాలో చంద్ర, అందరికీ ఇచ్చా, నాకు ఏ ఊరికి ఇచ్చినా అందరికీ ఇట్లా చేస్తారు చంద్ర. నేను అందరికంటే నిన్నే ఎక్కువ నమ్మింటే ఇస్తావనుకుంటే నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా చంద్ర? కాదు చంద్ర, శనికాయలు అమ్మినా ఉంటున్నా తెచ్చేయకూడదు లెక్క.
నా పంట చేతికే రాలేదన్నా, చాలా ఇబ్బంది అయిపోయిందన్నా.
నీకు ముందుగానే చెప్పినా ఈ పంటకు నమ్ముకుంటే ఇట్లే ఉంటుంది చంద్ర అని. మీరు నమ్మరు, పెట్టేది నట్టపోయేది, పెట్టేది నట్టపోయేది, మేమేం చేస్తాం చంద్ర? అదంతా తెలదు కానీ నా డబ్బులు నాకు ఇస్తే బాగుంటుంది చంద్ర.
పంట ఓ రకంగా ఉండన్నా, ఊళ్ళ దిగే టయానికి వాన రాలేదన్నా, పంట నష్టం వచ్చన్నా, ఏమన్నా చేసేది?
వానలు బాగా పన్నాయి కదన్నా, మా సైడ్ బాగా పన్నాయి.
మాకు పర్లేదన్నా, కమ్మరి పిల్లను అన్నా. వానదేవునికి రైతుల మీద ఎందుకు అంత కోపం తెలియదన్నా. సరైన సమయానికి వాన కురిపించడు కానీ రైతు కళ్ళల్లో కన్నీరు కురిపిస్తాడన్నా.
నిజమే చంద్ర, బాధపడదు చంద్ర, మంచి రోజులు వస్తాయిలే.
బాధపడద్దన్నా.
రైతుకే మంచి రోజులు వస్తాయా? ఆ నమ్మకంతో బతకాలన్నా. నా నీ డబ్బులు ఇస్తానన్నా, కొద్ది రోజులు టైం ఇన్నా.
చంద్ర. పంట పండింటే డబ్బులు ఇత్తువు, కానీ కుదిరినప్పుడు ఇత్తువులే, బాధపడదు చంద్ర. పంట పండలే పాపము, నువ్వుగానేం చేస్తావు? సరేలే కుదిరినప్పుడు.
మామ ఎంత మంచి మాట చెప్పినావు మామ. అంతా నీయే కట్టమంటే ఎట్లుంటుంది మామ?
అన్నా నీ సాయం మర్చిపోలేనన్నా, గలాట చేస్తావేమని భయపడుతున్నా.
కానిలే చంద్ర, కుదిరినప్పుడు ఇత్తువులే చంద్ర. చంద్ర, నేను కూడా ఒకప్పుడు ఈ బాధలన్నీ పడినా చంద్ర. నీ తప్పుడు కుదిరినప్పుడు ఈ చంద్ర, నేను కూడా ఈ కష్టాలు బాధలన్నీ చూసినాలే. అందుకే నీ తప్పుడు ఎప్పుడు ఉంటే అప్పుడు ఈ చంద్ర.
నీ సహాయం మర్చిపోలేనన్నా.
పర్వాలేదు చంద్ర, బాధపడద్దు.
మంచోళ్ళకి మంచిగా జరుగుతుందిలే అన్న. మామ ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడేస్తాం మామ.
సరే సరే, మాట్లాడుకో మాట్లాడుకో.
హలో మామా, మామా ఆ పొద్దున మీ నాయనకి బాగాలేకోకుండా రక్తం ఇచ్చినాడే ఆ పిల్లోడు ఎవరు తెలిసింది మామ.
ఏరా ఏడున్నాడు? ఎర్రా ఎర్రా.